హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ ఇన్ హోటల్కి రామవరప్పాడు రింగ్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ డైరెక్ట్ owner సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి రెంట్కి ఇచ్చుకుంటే నెలకి 25,000 రెంట్స్ కూడా వస్తాయండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్. ఇక్కడ చూసుకుంటే నార్త్ ఫేసింగ్లో ఉండే ఎక్సలెంట్ బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు 16 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కూడా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఉందండి. సెకండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్. 3 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్టెప్స్ అంతా కూడా marble flooring, iron railing pipe కూడా ఇచ్చారు. లోపలంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారండి. వుడ్ కబోర్డ్స్ చేసున్నాయి. హౌస్ అంతా కూడా ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారండి. రెండు బెడ్రూమ్స్లో కూడా 6x6 bed వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చాయి. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. హాల్ స్పేస్, వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి. డాక్యుమెంట్స్ పరంగా క్లియర్గా ఉన్నాయి. ఎటువంటి రిపేర్ వర్క్స్ ఏమీ లేదు. సో దీనికి 90% బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. దీనికి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 17, లోతు 41 ఉంటుంది. ఇది మొత్తం 78 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం 83 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవరైతే రామవరప్పాడు ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో సో తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇల్లంతా కూడా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.